జై విశ్వకర్మ. నేను మీ శ్రీపాద నరేష్ చారి. ఈరోజు సమావేశానికి వచ్చిన మన బొజ్జ లక్ష్మణ్ సేన గారికి మరియు మేడం విజయలక్ష్మి గారికి మరియు సోమాచారణ గారికి మరియు ఇతరులకి ధన్యవాదాలు. ఈరోజు బాయ్స్ హాస్టల్కి సంబంధించిన విషయం మాట్లాడదలుచుకున్నాం అందరము. సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ కానీ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా తెలుసు, గత 6 నెలల నుంచి బాయ్స్ హాస్టల్లో అవినీతి అక్రమాలు అన్నీ కూడా బయటపడుతున్నాయి. ఆగస్ట్ 15 రోజు కూడా భారీ అక్కడ గొడవ కూడా జరగడం జరిగింది. దాని తర్వాత లెక్కలు చూపిస్తామన్నారు, మెథడిస్ట్ కాలేజ్కి అప్పచెప్పారు. అప్పుడు ఏంటంటే ఎంఓయూ జరగడం జరిగింది ఆగస్ట్ 15 రోజు. కాకపోతే ఆగస్ట్ 15 తర్వాత మన జిఆర్ సూర్యరాజు గారు మరి వాళ్ళ ట్రస్ట్ మెంబర్స్ సోమాజిగూడలో ప్రెస్ క్లబ్ పెట్టుకొని మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోనా అనేసి మేము ఇచ్చుకుంటాం అన్నట్టు వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఏదో దాదాగిరి రౌడీజంలో మాట్లాడాడు జిఆర్ సూర్యరాజు గారు. అది తప్ప అని చెప్పేసి నేను కోరుతున్నాను. దాని తర్వాత సెప్టెంబర్లో మెథడిస్ట్ కాలేజ్ వాళ్ళతో ఒప్పందం జరిగిపోయింది, మొత్తం అగ్రిమెంట్స్ కానీ అన్నీ జరిగిపోయాయి. ఇప్పుడేమో జరగలేదని చెప్పి అబద్ధాలు చెప్తున్నారు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి మెథడిస్ట్ కాలేజ్ స్టూడెంట్సే మన విశ్వకర్మ బాయ్స్ హాస్టల్లో ఉన్నారు అందరు వచ్చేసి. అయితే ఈరోజు ఇక్కడ సిగ్గుచేటు ఏంటంటే విషయము, మన విశ్వకర్మ జాతిలో ఎవరైతే మేము పెద్ద మనుషులము నాయకులు అని చెప్పేసి తిరుగుతున్నా చూడండి, వీళ్ళే చాలా అవినీతి చేయడం జరుగుతుంది. ఇప్పుడు జిఆర్ సూర్యరాజు కానీ అక్కడ ఎవరైనా కూడా లైక్ వేరే పర్సన్స్ అడిగితే మేము చాలా కోటీశ్వర్లం, మేము గొప్పలం, అసలు హాస్టల్కి మాకు సంబంధమే లేదు, అసలు మేమే డొనేషన్లు ఇస్తున్నాము, మేము లేకపోతే నడవదు అన్నట్టు బిల్డప్లు ఇస్తున్నారు అక్కడ. కానీ వీళ్ళంతా ఒక తోడు దొంగలు. వీళ్ళు ఎట్లా అంటే వీళ్ళు 5 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు విశ్వకర్మ బాయ్స్ హాస్టల్ పెట్టుకొని. వాళ్ళు కోటీశ్వర్లు అని చెప్పుకునేట వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే 5 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసి తరతరాలు మా కొడుకులు, మా కొడుకుల తర్వాత మా కొడుకులు కొడుకులు కొడుకులే అది 5 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసి సంవత్సరంలో లేదంటే 5 సంవత్సరాల తర్వాత కొడుకులు కొడుకులు చెప్పి కోట్ల రూపాయలు దోచుకొని ఈ రోజు మేము పెద్ద మనుషుల చలామణి అవుతున్నారు మార్కెట్లో. కానీ ఇక్కడ బాయ్స్ హాస్టల్ జరిగే మొత్తం అవినీతి అక్రమాలు, సిగ్గు చేటీలు, పెద్ద మనుషులు అని చెప్పుకొని తిరుగుతున్నారు. మన విశ్వకర్మ జాతిలో గత 10-15 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను ఎంతో మంది ఆర్థిక ఇబ్బందులు వచ్చి చనిపోతున్నారు సూసైడ్ చేసుకొని. మొన్న రీసెంట్లీ 3 నెలల కింద వరంగల్లో స్వర్ణకారులు కానీ మన కార్పెంటర్స్ పనిచేసే వాళ్ళు ఒకటే నెలలో 6 మంది చనిపోయినారు పట్నంలో. వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు విశ్వకర్మ హాస్టల్ కోట్ల రూపాయలు ఇన్కమ్ వస్తుంది, ఎక్కడ పోతుంది ఆ ఇన్కమ్ అంతా? మనము జనరేట్ చేసి ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో వాళ్ళకి మనము చేయూత అందించి తర్వాత మీరు లాభంలో ఉన్నప్పుడు మనం రికవరీ చేసుకుంటే చాలా బాగుంటుంది, వాళ్ళ ప్రాణాలు కూడా నిల్చుంటాయి. ఇంకో సిగ్గుచేటు ఖమ్మంలో మీరు అందరు తెలిసిన విషయమే, ఒక తల్లి ఇద్దరు బిడ్డలకు పెళ్లి చేయలేక 1,00,000 రూపాయల కోసము చనిపోయింది.
ఇక్కడ బాయ్స్ హాస్టల్లో వీళ్ళు తాగి తందనాలు ఆడడానికే ప్రతి ఒక్క బాయ్స్ హాస్టల్లో మీటింగ్ పెట్టుకుంటే వీళ్ళు ఒక క్లబ్ ఒక బుక్ చేసుకుంటారు. పేక ఆట ఆడడానికి, తాగడానికి, తందనాలు ఆడడానికి ఏర్పాటు చేసుకొని అక్కడ 60,000 నుంచి 1,00,000 రూపాయల దాకా బిల్ అవుతుంది. అంటే వీళ్ళ ఒక్క రోజు ఇలా సంతోషం కోసం, ఎంజాయ్మెంట్ కోసము, తాగడానికి, తందనాలు ఆడడానికి వాళ్ళు 60,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అదే 1,00,000 రూపాయలు ఈరోజు ఖమ్మంలో మన విశ్వకర్మ ముద్దు బిడ్డలు ఒక వాళ్ళ అమ్మ ఇద్దరు ఆడపిల్లలు చనిపోయారు. అదే 1,00,000 రూపాయలు ఇస్తే వాళ్ళ ప్రాణాలు నించుంటుండే. అట్లా మనము విశ్వకర్మ ఏదైతే చాలా మనకు వచ్చిన ఇన్కమ్ తోటి జనరేట్ చేసి మన పేద ప్రజలకు ఆదుకుంటే ఈరోజు కొన్ని వందల వేల ప్రాణాలు నిలబడేస్తుండే. కానీ ఈరోజు గొప్ప వాళ్ళని చెప్పుకుంటూ తిరుగుతున్నారు కదా, సూర్యరాజు గారు కానీ ఇంకా వాళ్ళ అనుచరులు కానీ, వాళ్ళు గొప్ప వాళ్ళు కాదు, వాళ్ళంతా బిచ్చగాళ్ళు ఎవరు లేరు. ఓపెన్గా చెప్తున్నా, డేర్ అండ్ డాష్ చెప్తున్నా. ఓకే, మీరు పెద్ద మనుషులను చలామణి అయితే మీరు బిచ్చగాళ్ళ హాస్టల్లో వచ్చి మీరు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఎందుకు దోచుకోతారు? మీకు అంత కోట్లు ఆ పైస ఉంది అనుకో, మీరు హాస్టల్ వదిలేసారు, ప్రజలకు వదిలేసేయండి, ప్రజలు నడుపుకుంటారు. ఎక్కడైనా కూడా ప్రపంచంలో ఎక్కడైనా కూడా రాష్ట్రంలో కానీ ఏ సంఘాలు కానీ ఇతర కులాల్లో కానీ 3 సంవత్సరాలకి లేదంటే 5 సంవత్సరాలకి ఎన్నికలు జరుగుతాయి. కానీ మన విశ్వకర్మ బాయ్స్ హాస్టల్లో అవినీతి ఎట్లుందంటే తరతరాలుగా వీలే ఉంటారంట. బయలనే రాసుకుర్రు. ఒక పని చేయండి, మీరు బయలందరూ మెడలు వేసుకొని తిరగండి, మా కొడుకుకు మా కొడుకుకు అని చెప్పేసి ఫోటో ఫ్రేమ్లు కట్టించుకోండి, బయలు వేసుకొని తిరగండి. కానీ ఇది మాత్రం ఉద్యమము, నేను సీరియస్గా చెప్తున్నా. హాస్టల్ ఎంత తొందరగా అయితే మీ అంత తొందరగా పక్కకు జరిగిపోయింది. మీ వయసు కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చే తరం యూత్కి అప్పచెప్పండి, వాళ్ళు నడిపిస్తారు. ఎలక్షన్స్ పెట్టండి, కొత్త కమిటీ వస్తుంది. మీకు మీరు ఇంకా మేమే ఇప్పటికే 60-70 ఏళ్ళు ముసలోళ్ళు ఉన్నారు దాంట్లో అంతా. ఓకే, కానీ మీకు కించపరచలే, మీరు కూడా నడిపించారు. కాకపోతే మీరే ఉంటారంటే అది కరెక్ట్ కాదు. అది ఇప్పుడు సీఎం కేసీఆర్ గారు 10 సంవత్సరాలు మన తెలంగాణకి పాలించిండు. సీఎం కేసీఆరే ఉంటా తరతరాలు వాళ్ళ కొడుకులు కొడుకులు అంటే నడవ, ప్రజలు ఒప్పుకోరు. అట్లానే మన విశ్వకర్మ జాతిలో ప్రజలు కూడా ఒప్పుకోరు. అది ప్రజల ఆస్తి, అది విశ్వకర్మ బాయ్స్ హాస్టల్ మీరు డెవలప్ చేసారు. రేపట్ల యూత్కి వస్తుంది, యూత్ 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు డెవలప్ చేస్తారు, దాని తర్వాత నెక్స్ట్ తరం వస్తుంది. మొత్తం మీ తరాలు మీ కొడుకులే అంటే ఇది అయితే ఒప్పుకునే పరిస్థితి అయితే లేదు. ఇది మాత్రము మీరు ఎంత తొందరగా అంత తొందరగా ప్రజలకు అప్పచెప్తే హాస్టల్ చాలా బాగుంటుంది. లేదంటే ఫ్యూచర్లో మేము ఎంత దూరమైనా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు మెథడిస్ట్ కాలేజ్కి లీజ్కి ఇచ్చారు కదా, 100% మీరు లీజ్ క్యాన్సిల్ చేసుకోండి. లేదంటే కోర్టులో లీగల్గా నడుస్తుంది కేసు. ఓకే, కానీ మాకు గిట యూత్కి గిట మేము అందరి గిట రెచ్చగొట్టినాం అనుకో, దండయాత్ర పెడతాం మేము. ఆడ దండయాత్ర చేసినాం అనుకో, ప్రతి ఒక్క రూమ్లలో మేము అందే చేసేస్తాం. బరాబర్ చెప్తున్నా, కబ్జా చేస్తామంటున్నా. తక్కువగా అకీం రామకృష్ణ గారు మా యూత్కి ఇచ్చిన హాస్టల్. ఓకే, మీ ఆస్తులకి మీ కోట్ల రూపాయలు మీ ఇన్కమ్. తూప్రాన్ ప్రభాకర్ గారు దాంట్లో మొత్తం అడ్మిన్ చూపాం ప్రభాకర్ గారు అంట. మీరు ఎవరు అసలు, ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా? మీరు మాలానే ప్రజలు, పనిచేయండి, హాస్టల్ డెవలప్మెంట్ చేసి పక్కకి జరుపుకోండి. తూప్రాన్ ప్రభాకర్ మీరు అంతా లెక్కలు దొంగ లెక్కలు ఎందుకు చూపిస్తానంత? కోట్ల రూపాయలు మీకేం సంబంధం హాస్టల్లో?
హాస్టల్లో వచ్చిన ఫండ్స్ ఎక్కడ పోయినాయి, డొనేషన్స్ ఎక్కడ పోయినాయి, కోట్ల రూపాయలు. హాస్టల్లో ఓన్లీ లెక్క అక్కడ ఏముందంటే బాయ్స్ ఎవరైతే విశ్వకర్మ బాయ్స్ హాస్టల్లో ఎవరైతే స్టూడెంట్స్ వచ్చారో వాళ్ళ లెక్కలు ఉన్నాయి. డొనేషన్స్ ఇచ్చిన కోట్ల రూపాయలు ఆ లెక్కలు లేవు. అక్కడ ఒక బుక్ లేదు, మినిట్ బుక్ కరెక్ట్ లేదు. మరి ఇంకా డొనేషన్స్ కానీ ఫండ్స్ కానీ చాలా అవినీతి, ఎక్కడ అవినీతి చాలా జరిగింది. మీరు ఈ హాస్టల్ గిట్ట మీరు కరెక్ట్గా పనిచేసే నీతి నిజాయితీ ఒక ధర్మంగా పనిచేస్తే మీరు ఆ ఒక్క బిల్డింగ్ తోటి ఈ దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి మన తెలంగాణ వ్యాప్తంగా 5 బిల్డింగ్స్ కొనే కెపాసిటీ మనకు అంత ఇన్కమ్ వచ్చింది అక్కడ. కానీ మీరు ఎందుకు కొనలేకపోయారు? అక్కడ అంతా ఎక్కడ పోయినా పైసలు అన్ని కోట్ల రూపాయలు. మాకు ఒక పోలీస్ లెక్క ఇప్పుడు ఇన్వెస్టిగేషన్, పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ పోలీస్ వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఏంటంటే 19 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని పోలీస్ వాళ్ళే మాకు రిపోర్ట్ ఇస్తున్నారు. పోలీస్ వాళ్ళు అయితే అబద్ధం చెప్పారు కదా, కరెక్టా? కరెక్టా సార్? 19 కోట్లు ఎందుకు అన్నీ ఎక్కడ ఎందుకు పోతున్నాయి? మీరు గొప్ప వాళ్ళని చెప్పుకున్నారు కదా, గొప్ప వాళ్ళు గొప్ప వాళ్ళు కోటీశ్వర్లు అని చెప్పుకుంటారు కదా. మీరు ఇంకొకసారి పబ్లిక్ లో కోటీశ్వర్లు అని చెప్పకండి. మేము బిచ్చగాలం, మేము బాయ్స్ హాస్టల్ మీద పడి కోట్ల రూపాయలు మేము దోచుకొని తింటున్నాము, లక్షల రూపాయలు దోచుకొని తింటున్నాము. ఓకే, అట్లా చెప్పుకోండి. మీరు నిజం చెప్తున్నా, మీరు బాయ్స్ హాస్టల్ సొమ్ము ఎవరెవరైతే తిన్నారో చూసినారా, ఇచ్చేస్తే బాగుంటుంది. లేదంటే అది చాలా చెడ్డ సొమ్ము, అది ప్రజల సొమ్ము. ఆ ప్రాణాలు మీకు మన విశ్వకర్మ జాతిలో చాలా మంది సూసైడ్ చేసుకొని చనిపోయారు ఆర్థిక ఇబ్బందులతో. అక్కడ వచ్చిన ఇన్కమ్ వాళ్ళకి ఆదుకుంటే ఎన్నో వందల ప్రాణాలు నిలుపుతుండే, మీరు అందరు దేవుళ్ళు అవుతుండే. ఈ రోజు మీరు అందరు ట్రస్ట్ మెంబర్స్ 20 మంది, ఈ రోజు సమాజంలో అందరు మీ దయ్యాల్లో ఎందుకు కనిపిస్తున్నారు? మీరు అవినీతి చేసినారు కాబట్టి దయ్యాల్లా కనిపిస్తున్నారు. మీరు కరెక్ట్గా మీరు నీతి నిజాయితీ ఉండే కలిగిన వాళ్ళైతే హాస్టల్ తొందరగా అప్పచెప్పండి ప్రజలకి. లేదంటే కోర్టుల చుట్టూ మేము ఎంత దూరమైనా పోతాం, ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఓకే, మీరు రౌడీజాలు దాదాగిరి అంటున్నారు కదా, ఓకే, మాకు చేయడానికి పెద్ద పని కాదు. మీరు చెప్పుకుంటా అది అంటున్నారు కదా, మాకు రౌడీజం వస్తుంది, దాదాగిరి చేయడానికి వస్తుంది. కాకపోతే మేము చదువుకున్నాం, మీలాగా అన్పడలా ఉంగరాలు చైన్లు వేసుకున్నాడు కూర్చొని రౌడీజం చేయాలంటే మాతో కాదు. మేము చదువుకున్నాం, లీగల్గా వెళ్తాం. మేము రౌడీజం చేయాలంటే చెప్తున్నా కదా, చిట్కేస్తే బిడ్డ మేము ఎంత దూరమైనా పోతాం. ఓకే, ఇది అన్ని కొట్లాటాలు వద్దు. ఒక పిల్లల సొమ్ము, ప్రజల సొమ్ము అప్పుడు చెప్తే మీకు సామరస్యంగా ఉంటుంది, మీకు గౌరవం ఉంటుంది, యూత్కి గౌరవం అంటే మీరు పెద్ద లక్ష్యం, మేము కూడా పెద్ద మనుషులకు వెళ్తాం. ఓకే, ఇవన్నీ సామరస్యంగా చేసుకుంటే బాగుంటుంది. ఏం తోడలు కొడితే మాకు తోడలు కొట్టడానికి వస్తుంది. ఓకే, ఇంతతో పాటు నేను ముగిస్తున్నాను. బట్ ఎంత తొందరగా అయితే అంత తొందరగా సాల్వ్ చేసుకోండి. ఓకే, జై విశ్వకర్మ.